తెలుపు, పసుపు పచ్చ రంగుల సారీ ఆకుపచ్చ రంగులతో వారు ముందుకు వస్తా ఉన్నారు. వారు మన సాంప్రదాయ దుస్తులు, తెలంగాణ సాంప్రదాయ దుస్తులతో.
పీడీలో మార్చ్ పాస్ట్ కార్యక్రమం ముగిసిందని సగర్వంగా తెలియజేస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ, ప్రభుత్వేతర పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ యొక్క సమన్వయ.
ఆడియన్స్ అందరికి కూడా గమనిక, క్రీడాకారులు.
సభాధ్యక్షులు, ఈ అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ క్రీడోత్సవాలకి ఆతిథ్యం ఇస్తున్నటువంటి మిత్రులు పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, నాతో పాటు వేదిక మీద ఆసీనులైనటువంటి శాసనమండలి సభ్యులు గౌరవనీయులు అంజిరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ప్రావీణ్య మేడం, జిల్లా ఎస్పీ పరితోష్ గారు, గౌరవ రామచంద్రాపురం పటాన్ చెరువు కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మూడు రోజుల క్రీడోత్సవాల్ని సఫలీకృతం చేయడానికి తెర వెనుక తెర ముందు పనిచేస్తున్నటువంటి పీఈటీలు, వివిధ పాఠశాలల యాజమాన్యాలు, ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి క్రీడాకారులు, క్రీడాకారిణులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మేము ఒక టెంట్ కింద కూర్చున్నప్పుడు ఒక ఇద్దరు పీఈటీ మేడంలో చెప్పినారు, ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ, సార్ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించినంత గొప్పగా ఈ క్రీడోత్సవాలు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నామని చెప్పి నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఇద్దరు పీఈటీలు చెప్పినారు. అప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు, తిడుతున్నా మీరు మమ్మల్ని పొగుడుతున్నారమ్మా అని అడిగినారు. ఇంతమంది ఈ వేదిక మీదకి వచ్చి ఈ క్రీడోత్సవాలను ఎంకరేజ్ చేస్తున్నారంటేనే నిజంగా ఈ క్రీడోత్సవాలను ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు గారిని, మహిపాల్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, భారతదేశంలో దాదాపు నూట యాభై కోట్ల జనాభా ఉంటుంది. ఏషియన్ క్రీడోత్సవాలైనా ఒలింపిక్ క్రీడలైనా టీవీల ముందు కూర్చొని చాలామంది బాధపడుతూ ఉంటాం. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జనాభా ఉంది నా దేశంలో, కానీ నా దేశంలో క్రీడాకారుల సంఖ్య తక్కువ ఉంది. ఆ టీవీలలో మెడల్ సంఖ్య తక్కువ పడుతూ ఉంటే మన దేశానికి తక్కువ మెడల్స్ వస్తూ ఉన్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఈ వేదిక నుంచి, పిల్లల్ని స్కూల్కు పంపాలి, చదివించాలనే విషయంలో ఎంత పట్టుదలతో ఉంటారో పిల్లలకి ఇష్టమైనటువంటి ఆటల పోటీ.
ఈరోజు మన పటాన్చెరు గ్రామంలో సంగారెడ్డి జిల్లాలో స్టేట్ లెవెల్ అరవై తొమ్మిది వాలీబాల్ అండ్ కబడ్డీ టోర్నమెంటు నిర్వహించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి అధ్యక్షత వహిస్తున్న లోకల్ ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ రఘునందన్ అన్న గారికి, అదే క్రీడాకారులందరికీ పేరు పేరున నా ఆశీస్సులు ఎల్లవెల్ల ఉంటాయి. ఎప్పుడైనా ఇది బేస్, ఇది ఈ బేస్తోనే మనము రాబోయే రోజుల్లో నేషనల్ అయిన ఇప్పటి వరకు కలెక్టర్ గారు అని చెప్పడం జరిగింది. నేషనల్ పోవాలంటే మోదీ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వివిధ దేశాల్లో కూడా ఎట్లయితే స్పోర్ట్స్ కోటా కింద ఏ విధంగా అయితే పోతే దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇది ఒక మన బేస్. దీంతోనే రెఫరీ గారు కూడా నేను కోరేది ఏంటంటే ఎక్కడ జడ్జిమెంట్ ఉంటే కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చి ఎవరైతే చాతుర్యం ఉన్నదో వాళ్ళని పికప్ చేసి national level under fourteen under seventeen ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఇంకోటి ఈ చిల్డ్రన్స్ నేను కోరేది ఏంటంటే స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్ కూడా అదే విధంగా ఇంప్రూవ్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా పోవడానికి పైకి పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎల్లవెల్లల మీకు ఆశీస్సులు అందరి తరఫున ఉంటాయని తెలియజేస్తూ, అదేవిధంగా మా సంగారెడ్డికి పటాన్చెరు ఇచ్చినందుకు స్టేట్ లెవెల్ అరవై తొమ్మిది టోర్నమెంటు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాను. Thank you.
Sangareddy జిల్లాలో మైత్రి మైదానంలో ఎస్జిఎఫ్ స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ అరవై తొమ్మిదవ గేమ్స్కు ముఖ్య అతిథులుగా వచ్చిన ఎంపీ రఘునందన్ రావు గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, వేదిక పైన ఆశీనులైన కార్పొరేటర్సు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మా పది రోజుల నుంచి ఈ మైదానాన్ని, ఈ క్రీడోత్సవాలను విజయవంతం చేయడానికి మా ఎంఈఓలు, పీడీలు, పీఈటీలు, ఎంఆర్ఓలు, ఎంఈఓలు, ఎండిఓ గారు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర నాలుగు మూలల నుంచి వచ్చిన క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు నడుస్తున్నటువంటి ఒక ఈ మైదానంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సోదరులకు, ముఖ్యంగా రాత్రి ఇవాళ రేపు మూడు రోజుల మటుకు ఎస్డి మన under fourteen under seventeen boys and girls accommodation ఇక్కడ ఇక్కడనే ఉన్నది. పూర్తి బందోబస్తులో పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకున్న చర్యలకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే మన జిల్లాకు వచ్చిన క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకున్నందుకు అధికార యంత్రాంగానికి నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అరవై తొమ్మిదవ క్రీడోత్సవాల సందర్భంగా మన మన రాష్ట్రం, మన జిల్లాలో జరగడం అంత సంతోషకరం. దీన్ని పూర్తి స్థాయిలో ఇలా అఫీషియల్ రెఫరీస్ ఉంటారు, అబ్జర్వర్ ఉన్నారు. ఇక్కడ నుంచి అండర్ సెవెంటీన్ ఫోర్టీన్ మనకు ఇండియా లెవెల్లో సెలక్షన్ కావడానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి క్రీడాకారులు చక్కగా క్రమశిక్ష క్రమశిక్షణతో ఆడి మీరు ముందుకు సాగాలని చెప్పి నేను ఆ భగవంతుని కోరుతా ఉన్నా. రెఫరీస్ కు జడ్జిమెంట్ కు మీరు లొంగుబడి ఏ మాత్రం ఆర్గ్యుమెంట్ చేయకుండా క్రమశిక్షణతో ముందుకు సాగాలని చెప్పి క్రీడాకారులకు అందరికీ ముప్పై మూడు జిల్లాలకు వచ్చిన క్రీడాకారులకు నేను కోరుతా ఉన్నా. పొద్దుగాల టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, అకామిడేషన్, ఎటువంటి ఇబ్బంది ఉన్నా అన్ని కమిటీల పరంగా అందరూ పనిచేస్తా ఉన్నారు. ఎటువంటి కంప్లైంట్ వచ్చినా ఎమ్మెల్యేలు ఉన్నారు, మేమున్నాం, మాకు చేయండి, ఎంబడి దాన్ని రెక్టిఫై చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ, సమయం చాలా అయింది కాబట్టి మనం ఎండలు ఉన్నాయి, ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీరు అందరు కొనసాగాలి గేమ్స్ లో కాబట్టి ఇక్కడ ఎస్పీ గారు వాళ్ళకి చిన్న మెసేజ్ ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్న ఎస్పీ గారు.
ఈరోజు S G F I state level kabaddi and volleyball games Sangareddy జిల్లాలో జరుపుకుంటున్నాము. దీనికి అధ్యక్ష వహిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, అలానే ఎంపీ మెదక్ రఘునందనరావు గారికి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, ఎస్పీ గారికి, వేదిక పైన ఉన్న కార్పొరేటర్స్కి, ఇతర ప్రజాప్రతినిధులకి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పది ఎర్స్ట్వైల్ జిల్లాల నుంచి విచ్చేసిన కోచెస్, స్టూడెంట్స్ అండ్ ఎస్జిఎఫ్ఐ నుంచి ఇక్కడికి స్కౌటింగ్ కోసం వచ్చిన కోచెస్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనకి టెన్ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు. ఈ త్రీ డేస్ అనేది వాళ్ళ ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్ అయిన days. And therefore I request all the coaches and all the teachers also వాళ్ళకి కావాల్సిన అన్ని సపోర్ట్ సిస్టమ్స్ ఇవ్వండి. మన సైడ్ నుంచి ఎంఈఓస్ అండ్ డిఓ కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. అండ్ పిల్లలందరికీ I would like to tell you that ఈ త్రీ డేస్లో మీరు చూపించే స్కిల్, మీరు చూపించే టాలెంట్ వల్ల మీరు ఫ్యూచర్లో ఒక మంచి స్పోర్ట్స్మెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. స్టేట్ లెవెల్లో మీరు రిప్రజెంట్ చేసుకుంటూ నేషనల్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు ఒక సర్టిఫికేట్ అనేది కాదు, ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్కి, ఎడ్యుకేషన్కి అన్నిట్లో కూడా స్పోర్ట్స్ కోటా కింద కూడా మీకు ఇది లబ్ధి పొందడానికి ఉంటుంది. కాబట్టి మీరు ఒక మంచి స్కిల్తో అండ్ మంచి స్పోర్ట్స్మెన్షిప్తో ఈ త్రీ డేస్ ఇక్కడ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి అని ఆశిస్తున్నాను. I wish all of them a very best in these three days. Thank you.
గౌరవనీయులు ఎంపీ గారు రఘునందన్ రావు గారికి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, లోకల్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి, honourable district collector Praveenya ma'am and అందరు ఈ కార్యక్రమానికి వచ్చి అందరు స్టేట్ నుంచి ప్లేయర్, స్పెక్టేటర్స్ అందరికీ నా తరఫు నుంచి నమస్కారం. Thank you for organizing these type of event and definitely it is going to show the skill of the talented players in Telangana, uh, either in Kabaddi or in volleyball. So I, from my side, I extend my congratulations and best wishes to all those players who are here to participate in this three days event. And also, I hope that this next three days will be very eventful. And from police department side, we'll provide full security and full cooperation for smooth conduct of this event. Thank you.